Got it. Ayesha, నేను చెప్పేదేంటి, నువ్వు చేస్తున్నదేంటి? ఫీల్ కావాలి. బ్రీత్లోంచి అలా ఫీల్ తీసుకో ఒకసారి. తీసుకో తీసుకో. More. Okay okay. Close your eyes. Mount up, mount up, mount up, mount up, mount up, mount up. ఏయ్, ఎవరది షార్ట్ మాత్రం డిస్టర్బెన్స్? ఏమయ్యా డిపార్ట్మెంట్, చెప్పొచ్చు కదా ఆయన బయట పంపను.
అతను నాకు కావలసిన వాడు, షూటింగ్ చూద్దామని నాతో వచ్చాడు.
ఓ సారీ. ఓకేనా? Are you ready no? Take చేద్దామా? Close your eyes. Ready, mood ready, action.
బాగుంది. నా గోపిక కూడా ఇలా ఉంటుందా? నా గోపిక మాత్రం ఇలా ఉండదు. తప్పు.
హలో, నమస్కారం.
నమస్కారం అండి. పద్మావతి వచ్చిందండి? పద్మావతి అండి.
పద్మావతి? ఒక్క నిమిషం. ఏమయ్యా నరసింహరావు, మన స్టేషన్కి పద్మావతి అని ఎవరన్నా వచ్చారా?
పద్మావతి ఎవరు రాలేదండి.
రాలేదయ్యా.
ఎప్పుడు వస్తుందండి?
నాకేం తెలుసయ్యా.
ఇది స్టేషనేనా?
అవును.
పద్మావతి ఎప్పుడు వస్తుందో తెలియనోడికి నీకెవరు ఉద్యోగం ఇచ్చారయ్యా?
రేయ్, ఎవడ్రా నువ్వు?
Public, common man, give respect and take respect.
పబ్లిక్కా? Common మెన్నా? చెప్పండి సార్, నేను తమరికి ఏ విధంగా సహాయపడగలను?
సహాయం కాదు, సమాధానం చెప్పు.
ఆ పద్మావతి ఎవరో నాకు తెలియదయ్యా.
పద్మావతి ఎవరో తెలియదా?
ఆహా.
కూ అంటది, చుక్కు చుక్కు అంటది.
ఊ అంటది, చుక్కు చుక్కు అంటదా? ఇంతకీ నువ్వు ఎక్కడికి ఫోన్ చేసావు బాబు?
స్టేషన్కి,
ఏ స్టేషన్కి?
రైల్వే స్టేషన్కి. పద్మావతి ఎక్స్ప్రెస్ కోసం ఎంక్వైరీ చేశా.
రైల్వే స్టేషన్కా? పద్మావతి ఎక్స్ప్రెస్ కావాలా? ఒరే యదవా, నువ్వు ఫోన్ చేసింది పోలీస్ స్టేషన్కి. పెట్టేయ్ ఫోను, పెట్టేయ్. ఓ ఇదిగో నరసింహరావు, ఈడెవడో బుర్ర తినేశాడయ్యా, హీట్ ఎక్కిపోయింది. కూల్ డ్రింక్ ఏమైనా తీసురా.
అలాగే సార్.
ఓ షబ్బూ. ఓ
నమస్తే సార్.
నమస్కారం.
ఓ కంప్లైంట్ ఇవ్వాలి సార్.
చెప్పండి, రాసుకుంటాను.
6 నెలల క్రితం ఒక హత్య జరిగింది సార్.
హత్య?
అవును సార్.
6 నెలల క్రితమా?
అవును సార్.
ఎవరు చేశారు?
మాజీ మంత్రి కొడుకు జనార్దన్ సార్.
మాజీ మంత్రి కొడుకా?
అవును సార్.
ఎక్కడా?
ఊరి చివర ఉన్న ఫామ్ హౌస్లో జరిగింది సార్.
ఫామ్ హౌస్లోనా? ఎవరిని?
నన్నే సార్.
నిన్న నిన్ను హత్య చేయటం ఏంట్రా?
నన్నే సార్.
నువ్వు బాగానే ఉండవుగా.
నన్నంటే ఈ నన్ను కాదు సార్, లోపలున్న నేను.
లోపల నేను బయట నేను. ఏం పొద్దున్నే మందు కొట్టొచ్చావా?
అలవాటు తప్ప 6 నెలలు అవుతాను సార్. వీడు తాగుతాడో లేదో తెలియదు సార్.
మాట్లాడితే వాడు వీడంటావేంట్రా?
అది కాదు సార్, మాట్లాడుతున్న నేను కృష్ణుణ్ణి సార్. కనిపించే వీడు రాజా సార్. రాజా బతికే ఉన్నాడు సార్, కృష్ణుణ్ణి మాత్రం చంపేశారు సార్.
మళ్ళీ వీళ్ళిద్దరు ఎవర్రా? నీకు దండం పెడతారా అయ్యా, కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీగా చెప్పరా స్వామి.
సార్.
వచ్చావా? వీడి దెబ్బకి బుర్ర కదయ్యా, టోటల్ బాడీ మొత్తాన్ని బాయిలర్లో పెట్టినట్టు అయిపోయింది. Thanks.
Sir
దాహం వేస్తుంది, కావాలంటే నీకు ఇంకోటి తెప్పిస్తాను బాబు.
మీరే తాగుదురు కానీ ఇవ్వండి సార్. ఇదేంటి సార్?
ఏంటయ్యా నీ ఉద్దేశం? ఇదేంటో తెలియకుండానే ఎస్ఐ అయ్యానంటావా?
చెప్పండి సార్.
గ్లాసు.
ఇప్పుడు ఇదేంటి సార్?
Cool drink.
మరి ఇందాక గ్లాస్ అన్నారు
అప్పుడంటే అందులో కూల్ డ్రింక్ పోయలేదు కదా.
కదా. నేను కూడా మీకు ఇందాకటి నుంచి ఇదే చెప్తున్నాను సార్. మీకు కనిపిస్తున్న ఈ గ్లాసు రాజా అంటే ఈ బాడీ, ఇందులో పోసిన కూల్ డ్రింకు కృష్ణుడు అంటే నేను. ఇప్పుడు చెప్పండి సార్, నేనెవరిని
కృష్ణుడు
అంటే?
అంటే నువ్వు ఆత్మవా?
అవును సార్.
అన్నా మొత్తం ఇంపోర్టెడ్ సరుకన్నా. ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ ఆఫీసర్ ఇల్లే. బ్యాంక్ బ్యాలెన్స్ కన్నా బ్లాక్ బ్యాలెన్స్ బాగున్నట్టుందే.
ముందు సోదాపి సొమ్ములు పెట్టెక్కడుందో సోదా చెయ్యి రా. రే అక్కడుందిరా.
అన్నా ఇక్కడ కూడా ఉందన్నా.
ముందు పని చూడరా.
నీ ముందర పని అంటే అంత బాగుండదేమో అన్నా.
రా, ఇంకా ఎంతసేపు? రా రా, లేటేంటి, త్వరగా రా.
ఎవడేవాడు?
ఆ! అవును, ఎవడు వీడు?
అన్నా దొరికిపోయామన్నా.
దొరికిపోయింది మనం కాదురా, వాళ్ళు. ఒక్కసారి అటు చూడు.
అన్నా, వాడు అలా సడన్గా ఎంట్రీ ఇచ్చేసరికి బుక్ అయిపోయామనుకున్నా అన్నా. నువ్వు గనక ఆ ఫోటో చూసుండకపోతే సుక్కలు కనపడేవన్నా.
అందుకేరా అప్పుడప్పుడన్నా పెద్దలు చెప్పింది ఫాలో అయిపోతూ ఉండాలి. మనం ఏ పని చేసినా పరిసరాల మీద పరిజ్ఞానం ఉండాలి.
అయినా దానికేం పోయే కాలమన్నా? పాపం అక్కడ మొగుడు ఆఫీసులో కష్టపడుతుంటే ఇది ఇక్కడ బెడ్రూమ్లో బాయ్ ఫ్రెండ్తో సుఖపడుతోంది.
వాళ్ళు ఎక్కడ పడితే మనకెందుకురా, ముందు మనం ఎవరికంట పడకుండా వెళ్ళాలి. పద.
రామ్మా సుభద్ర, బయటికొచ్చి కృష్ణుడి గారి జాతకం ఎలా ఉందో చూసి చెప్పమ్మా. బాగా ఆలోచించు. అది చూడు నాయనా, నువ్వు చెప్పిన వివరాలను బట్టి మరియు నీ జీవితాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత నీ సమస్యకు ఓ సమాధానం గోచరిస్తుంది. సాధారణంగా స్త్రీలలో మగవారిని ఆకర్షించే గుణాలను బట్టి మన పూర్వీకులు పద్మిని, శంకిని, హస్తిని, సిద్రిని అని 4 జాతులుగా విభజించారు.
ఆహా,
ఇప్పుడు నువ్వు చెబుతున్నటువంటి ఆధారాలను బట్టి నీ ఊహాసుందరి పద్మిని జాతికి చెందిన స్త్రీలా కనిపిస్తోంది.
పద్మినియా?
ఈ జాతి స్త్రీలను గుర్తించడం కొంచెం కష్టమైన పనే. ముఖ్యంగా వారి శరీరం నుంచి మగవారిని సంమోహితుల్ని చేసే ఒక రకమైనటువంటి పరిమళం వెదజల్లుతుంది.
అవునా?
కాబట్టి నీ కలలోకొచ్చిన ఆ అమ్మాయిలు విడిచిన వస్త్రాలను వాసన చూస్తే నీ ఊహాసుందరెవరో ఇట్టే తెలిసిపోతుంది.
సరే.